జిల్లాలోని వివిధ శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందని కాకినాడ జిల్లా నూతన సంయుక్త కలెక్టర్ జేసీ ఎస్ రామ్ సుందర్ రెడ్డి పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్న ఆయనను రాష్ట్ర ప్రభుత్వం కాకినాడ జిల్లా జేసీగా నియమించిన నేపథ్యంలో ఆయన బుధవారం ఆయన కాకినాడ కలెక్టర్ కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. పాయింట్ అనంతరం జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లాను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రాధాన్యత అంశాలపై ఇరువురు చర్చించారు. నూతన జేసీగా బాధ్యతలు స్వీకరించిన రామ్ సుందర్ రెడ్డిని జిల్లా రెవెన్యూ అధికారి D Tippe Nayak, Kakinada commissioner J Venkatarao, collectorate A O G S S Srinivasu, పౌరసరఫరాల సంస్థ, సర్వే, హౌసింగ్, ఇతర శాఖల అధికారులు, కలెక్టరేట్ వివిధ విభాగాల అధిపతులు పలువురు ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కలెక్టరేట్లోని వివిధ విభాగాలను జిల్లా రెవెన్యూ అధికారితో కలిసి పరిశీలించారు.
సో జేసీ ఎంట్రన్స్ ఇది పెట్టి ఇంకా మిగతా వాళ్ళకి ఇలా పెట్టారు.
Yeah, yes.
Eight వరకే ఉన్నాయి. ఆ పక్క లిస్ట్ తీసుకుపోయినట్టున్నారు ఈయన పేరు పెట్టడానికి.